Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. కేదార్ కేడి ఒక్కరే అని యువరాజ్ తెలుసుకున్నాడని కేదార్ కంగారు పడుతూ ఉండగా జగదాత్రి తన దగ్గరికి వచ్చి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఎందుకంతలా టెన్షన్ పడుతున్నావు, అవసరమేముంది, ఇప్పుడు కాకున్నా కొన్ని రోజులకైనా తెలియాల్సిందే కదా, కాస్త ముందుగా తెలిసింది అంతే. అయినా కూడా యువరాజ్ జుట్టు మన చేతిలో ఉన్నంత వరకే నువ్వే కేడి అన్న ముచ్చట ఎవ్వరికి చెప్పడు, టెన్షన్ పడకు, కూల్గా ఉండు అని జగదాత్రి కేదార్తో చెప్తూ ఉండగా ఇక కాస్త స్థిమిత పడతాడు కేదార్. మరోవైపు పరుగు పరుగున వచ్చిన యువరాజ్ ఒక చోటున ఆగి తన ఆయాసాన్ని తీర్చుకొని ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. కేదార్ కేడి ఒక్కరే అయినప్పుడు జగదాత్రి కేడి అదే కేదార్ ఇద్దరూ కలిసి స్కూల్కి వెళ్తారు కదా, అంటే JD జగదాత్రి ఒక్కరేనా అని ఆలోచిస్తూనే తన ఆలోచనని తానే తప్పు పడుతూ, లేదు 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 JD స్పీడ్ చాలా ఎక్కువగా ఉంటుంది, జగదాత్రికి ఆ స్పీడ్ లేదు అని అనుకుంటూ, లేదు జేడీయే జగదాత్రిలాగా యాక్టింగ్ చేస్తుందేమో అని అనుకుంటూ, లేదు లేదు ఇప్పుడు JD కేడీ పక్కనుంది కదా, ఇంట్లో జగదాత్రి ఉంటే JD కేడీ ఒక్కరు కాదన్నమాట, లేదంటే ఒక్కరే అన్నమాట అని తనలో తానే మదన పడుతూ యువరాజ్ నిషికి కాల్ చేసి జగదాత్రి ఇంట్లో ఉందా అని అడుగుతూ ఉండ చూస్తా నాగు అని అంటూ రూమ్లోకి వెళ్తుంది. రూమ్లో ఫ్యాన్ ఆన్లో ఉండడం, వాష్రూమ్ నుండి వాటర్ సౌండ్ రావడం నిషి గమనించి ఆ రూమ్లో ఉంది జగదాత్రి అని చెప్పేస్తుంది ఏ నిషి. దాంతో షాక్ అవుతూ తనని తానే కంట్రోల్ చేసుకుంటూ, అంటే కేదారే కేడీ కానీ జగదాత్రి JD కాదన్నమాట, మరి ఇద్దరు స్కూల్కి ఎందుకు వెళ్తున్నట్టు, ఏదైనా తేల్చుకోవాలి అని యువరాజ్ అనుకుంటూ ఉంటాడు. జగదాత్రి చేసిన చిన్న ఐడియా వల్ల తను JD కాదని యువరాజ్ నమ్మేస్తాడు. ఇక మరోవైపు ఇంటికి బయలుదేరదాం అని అనుకుంటూ కేదార్దాత్రిలు ఇంటికి బయలుదేరుతారు. ఉన్నట్టుండి జగదాత్రి గుచ్చి కేదార్ గుచ్చి యువరాజ్ ఎందుకు అడుగుతున్నట్టు అని మనసులోనే టెన్షన్ పడుతూ ఉంటుంది నిషిక. మరోవైపు జగదాత్రి అదే JD చేసిన అవమానానికి తన చేతిలో దెబ్బలు తిన్నందుకు మీనన్ అవమానంగా ఫీల్ అవుతూ సిగరెట్ తాగుతూ మందు తాగుతూ ఒక చోట కూర్చుంటాడు. ఇక మీనన్ని కలవడానికి యువరాజ్ భయం భయంగా అక్కడికి వెళ్తాడు. సారీ బాయ్ అని అంటూ ఉండగా ఆ జడ్జిని ఫినిష్ చేసావా అని మీనన్ అడుగుతూ ఉంటాడు. లేదు బాయ్, ఆఖరి నిమిషంలో JD కేడీ వచ్చేసరికి ఆ మేడం తప్పించుకుంది అని అనగానే, పర్లేదులే, నా మీద నాకే అసహ్యంగా ఉంది, JD కేడీని కానీ లాయర్ని కానీ చంపకపోయేసరికి నా మీద నాకే అసహ్యంగా ఉంది ఫస్ట్ టైం అని మీనన్ అంటూ ఉంటాడు. ఈరోజు నేను ఎవరిని చంపలేకపోయాను, వాళ్ళ చేతుల్లో నేను ఓటమి పాలయ్యాను అని మీనన్ తనని తానే నిందించుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక కానీ మీకు ఒక గుడ్ న్యూస్, జేడీకేడీలో ఒకరైన కేడీ ఎవరో నాకు తెలిసిపోయింది అని యువరాజ్ అనగానే ఆనందంగా ఎవరు ఎవరు అని మీనన్ అడుగుతూ ఉండగా మా ఇంట్లో ఉన్న కేదారే కేడీ అని యువరాజ్ చెప్పేస్తాడు. దాంతో thank you thank you Yuvraj అని అంటూ ఒక్క నిమిషంలో లేచి నిలబడి యువరాజ్కి గన్ గురిపెట్టి, నేను ఆ రోజు ఫంక్షన్లో చెప్పాను కదా జేడీకేడీలే జగదాత్రి కేదార్లని, కానీ నువ్వే నమ్మలేదు, అంటే నీకు తెలుసన్నమాట, కావాలనే నన్ను ఏమార్చావన్నమాట అని మీనన్ అంటూ ఉండగా లేదు బాయ్ లేదు లేదు అని యువరాజ్ అంటుంటాడు. లేదు నీకు కావాలనే తెలిసి చెప్పలేదు కదా, ఆ రోజు పెళ్ళిలోనే వాళ్ళని నేను చంపేసేవాణ్ణి అని మీనన్ తిడుతూ ఉండగా లేదు బాయ్ ఈరోజే మాస్క్ తీసి చూశాను నేను అని యువరాజ్ అరుస్తున్నా కూడా లేదు, వాళ్ళతో చేతులు కలిపి ఈ మీనన్ సామ్రాజ్యం పైనే కన్ను వేసి మీనన్ స్థానంలోకి నువ్వు రావాలి అనుకున్నావు కదా అని అంటూ యువరాజ్ తలకి గన్ గురి పెడతాడు మీనన్. ఇక అయ్యో బాయ్, ఎక్కడైనా పులి ఎలుకను తింటుంది కానీ ఎలుక పులిని తింటుందా అని అంటూ ఉండగా ఈ బ్లాక్ మాఫియాలో అలాగే జరుగుతుంది, ఎలుకైనా పులైనా ఒక్కటే ఇక్కడ, అందుకే నీకు ఈ శిక్ష అని అంటూ యువరాజ్ నుదుటిపైన డామ్ అని రివాల్వర్ పేలుస్తాడు మీనన్. ఇక యువరాజ్ అక్కడికక్కడే చనిపోయి శమ శవమవుతాడు. తన నుదిటికి తగిలిన బుల్లెట్ దెబ్బతో యువరాజ్ చనిపోతాడు. ఇలా యువరాజ్ కలకంటూ ఉంటాడు. కేడి కేదార్ ఒక్కరే అని మీనన్కి చెప్పాక మీనన్ రియాక్షన్ ఏంటో అలా ఉంటుందని యువరాజ్ భయపడుతూ సారీ చెప్తుంటాడే తప్ప కేదార్ కేడి ఒక్కడే అని మీనన్కి చెప్పడు. ఏం కాదు ఇంకొకసారి ట్రై చేద్దాం అని మీనన్ అనగానే అలాగే అంటూ బాయ్ అంటూ అక్కడి నుండి భయం భయంగా వచ్చేస్తాడు యువరాజ్. ఇక రాత్రిపూట వైజయంతి డిన్నర్ రెడీ చేసి అందరినీ హాల్లోకి పిలుస్తుంది. ఇక యువరాజ్ ఇంకా రాకపోవడంతో నిషికాని ఇంకా యువరాజ్ ఎందుకు రాలేదు అని అడుగుతుండగా తెలియదు అత్తయ్య గారు అని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వస్తున్న కేదార్ జగదాత్రిలని ఇంతసేపు ఎక్కడికి వెళ్ళారు అని కౌశికి అడుగుతూ ఉండగా ఇక వైజయంతి ఇది స్కూల్ వదిలే టైం కూడా కాదు కదా అని అనగానే బయట పనుండి వెళ్దాం అత్తయ్య అని దాత్రి చెప్తుంది. ఇక మీరు కూడా రండి కూర్చోండి తినండి అని కౌశికి అంటూ ఉండగా నేను కేదార్ తర్వాత తింటాం వదిన, మీరు కూర్చోండి నేను వడ్డిస్తాను అని అంటూ ఆ దాత్రి వడ్డిస్తూ ఉంటుంది. ఇక సుధాకర్ కౌశికి జగదాత్రిని పొగిడే కార్యక్రమం పెట్టుకుంటారు. ఏదేమైనా జడ్జి గారు వచ్చినప్పుడు మంచి మంచి వంటలని చేసింది జగదాత్రి అని మెచ్చుకుంటుండగా మన జగదాత్రి ఎప్పుడు వంటల్లో నెంబర్ వన్ కదా బాబాయ్ అని కౌశికి అంటుండగా నాకు ఛాన్స్ ఇస్తే నేను కూడా చేసేదాన్ని అని నిషి ఉడుక్కుంటూ అంటూ ఉంటుంది. అప్పుడు నువ్వు అప్పుడప్పుడు చేస్తూనే ఉన్నావు కదా, నీకన్నా జగదాత్రియే బెటర్గా చేస్తుందిలే అని ఇంకా ఉడికిస్తూ ఉంటుంది కౌశికి. దాంతో జెలస్గా ఫీల్ అయి కోపంగా చూస్తూ ఉంటుంది జగదాత్రిని ఆ నిషి. అప్పుడే యువరాజ్ అక్కడికి వస్తాడు. ఇక అందరికీ సర్వ్ చేస్తున్న కేదార్ని కోపంగా చూస్తూ ఉంటాడు. రా భోజనానికి రా, చేతులు హ్యాండ్ వాష్ చేసుకో అని వైజయంతి అనగానే కిచెన్లోకి వెళ్తాడు ఆ యువరాజ్. అక్కడే కిచెన్లోనే కేదార్ ఉంటాడు. ఏంటి నేనే కేడి అన్న విషయం ఇంట్లో వాళ్ళకి చెప్పేద్దాం అనుకుంటున్నావా అని యువరాజ్ని కేదార్ బెదిరిస్తూ ఉండగా ఆ అని అంటూ ఉంటాడు యువరాజ్. ఆ చెప్పు, చెప్పినా నేను దాచిన నిజంలో మర్యాదుంది, నేను పోలీస్ ఆఫీసర్ని అంటే అందరూ గౌరవిస్తారు, కానీ నువ్వు దాచిన నిజంలో ఏముంది? నువ్వు మీనంతో కలిసి పనిచేస్తున్నావని ఇంట్లో వాళ్ళకి తెలిస్తే నీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించుకో అని కేదార్ బెదిరించగానే ఇంట్లో వాళ్ళందరూ కలిసి తనని ఇంట్లో నుండి గెంటేయడం గుర్తు తెచ్చుకున్న యువరాజ్ లేదు లేదు అని అంటూ ఉంటాడు యువరాజ్. ఇక సరే అలాగే ఉండు, నువ్వెలా ఉన్నావో నేను అలాగే ఉంటా, ఏదైనా తోక జాడిస్తే నీకే ప్రాబ్లం అని కేదార్ బెదిరిస్తూ ఉంటాడు యువరాజ్ని. దూరం నుండి నిషిక అన్నీ గమనిస్తూనే ఉంటుంది. యువరాజ్ తినకుండా నాకు ఆకలిగా లేదు అని అంటూ పైకి వెళ్ళిపోగానే నిషి కేదార్ దగ్గరికి వెళ్ళి మా ఆయన్ని ఏం బెదిరిస్తున్నావు అని అనగానే నువ్వు తప్పుగా చూసావు అని కేదార్ అంటూ ఉంటాడు. నేను చూశాను, నువ్వు బెదిరించావు అని అంటూ ఉంటుంది నిషిక. అయితే మీ ఆయననే అడగొచ్చు కదా అని జగదాత్రి అనగానే అలాగే అడుగుతా అని అంటూ అక్కడ నుండి నిషిక వెళ్ళిపోయి ఏమైంది మీకు అసలు ఏమైంది, ఎప్పుడు ఎప్పుడు జగదాత్రి కేదార్లని ఇంట్లో నుండి గెంటేస్తామా అని చూసే మీళ్ళు మేం గెంటేస్తే ఇంటికి తీసుకొచ్చారు, అంతేకాదు ఎప్పుడు వాళ్ళ గురించి ఆలోచించట్లేదు, పైగా వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు, ఇప్పుడు వాళ్ళకి భయపడుతున్నారు, ఏమైంది అని నిషిక నిలదీస్తూ ఉండగా నేను టైం కోసం వెయిట్ చేస్తున్నాను, మేక వన్నిన పులిలాగా వ్యవహరిస్తున్నాను, టైం రాగానే గెంటేస్తాను అని అంటూ ఉంటాడు యువరాజ్. మరోవైపు ఏంటంట యువరాజ్ బాధ అని జగదాత్రి కేదార్ని అడుగుతుండగా ఏం లేదు, చిన్న వార్నింగ్ ఇచ్చాను, వాడిప్పుడు నేను కేడి అని బయటికి చెప్పర్లే అని కేదార్ అంటూ ఉంటాడు. ఇక తెల్లవారగానే న్యూస్ పేపర్ చూసిన నిషిక అందులో వచ్చిన యాడ్ని చూసి వైజయంతి దగ్గరికి వెళ్ళి పురాతన ఆభరణాలు వేలం వేస్తున్నారట, మనం ఎలాగైనా స్వంతం చేసుకోవాలత్తయ్యా అని అంటూ ఉంటుంది నిషిక. ఈ పురాతన ఆభరణాల వెనుకున్న మిస్టరీ ఏంటి, జేడీకేడికి సంబంధం ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.